సూచక్రియలు చేస్తాడని, స్వస్థతలు చేస్తాడని వచ్చారు. ఆయన బోధలో, ఆయన వాక్యంలో ఏ తప్పులు ఎక్కడ చెప్తాడో, తప్పులు ఎక్కడ చెప్తే అక్కడ పట్టుకొని ఆయన అవమానపరుద్దాం అన్న ఉద్దేశంతో వచ్చారు. కానీ మరొక గుంపు ఆయన నోట నుండి వచ్చు దేవుని మాటల కొరకు వచ్చారు. దేవుని మాటల కొరకు, దేవుని వాక్యం కొరకు వచ్చారు. ఒక గుంపు. ఏమండి, మాటల కొరకు వచ్చిన గుంపు చిన్నది. ఆ గుంపులో కేవలం పన్నెండు మందే ఉన్నారు. కానీ స్వస్థతల కోసం, రొట్టెల కోసం, తప్పులు చెప్తే పట్టుకోవాలన్న ఉద్దేశంతో వచ్చిన గుంపు చాలా పెద్ద గుంపు. ఆ గుంపులో ఉన్న వారి సంఖ్య ఎంత? ఏ గుంపులో? వాక్యం కొరకు కాక వాళ్ళ శరీర సంబంధమైన, లోక సంబంధమైన అవసరాలు తీర్చుకోవడానికి వచ్చిన గుంపు సంఖ్య ఎంత? అనేకులు, అనేకులు. యోహాను సువార్త చూస్తారా ఒకసారి? యోహాను సువార్త ఆరు యాభై నాలుగు నుండి అనుకుంటా, యాభై నాలుగు నుండా ఆయన వదిలిపెట్టి వెళ్ళిపోయిన సందర్భం చదవండి. అరవై ఆరు చదవండి.
అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు
అప్పటి నుంచి ఆయన శిష్యులలో, ఎవరాళ్ళు? ఆయన శిష్యులలో అంటే క్రైస్తవులే. ఆయన శిష్యులలో అనేకులు వెనుక తీసి మరి ఎన్నడూను ఆయనను వెంబడింపలేదు, వెంబడింపలేదు.
అనేకులు వెనుక తీసి మరి ఎన్నడను ఆయన
మాటల కొరకు ఉన్నటువంటి సంఖ్య ఎంత? వెనుదిరిగి కనిపించకుండా పోయిన వారి సంఖ్య ఎంత? ఎంత నెంబర్ ఎంత? వెనుదిరిగి వెళ్ళిపోయిన అనేకులు వెళ్ళిపోయారు. మిగిలిపోయింది ఎంతమంది? మిగిలిపోయింది ఎంతమంది? పన్నెండు మంది. పన్నెండు మందిలో ఒకడు డూపు. అరవై ఏడు చదవండి.
తొమ్మిదా? అరవై తొమ్మిదా? అరవై తొమ్మిది.
నీవే దేవుని పరిశుద్ధుడవని మేము విశ్వసించి ఎరుగుతున్నామని ఆయనతో
నీవే. ఇంకా
అందుకు యేసు, నేను మిమ్మల్ని పన్నెండుగురిని ఏర్పరచు,
పన్నెండుగురిని ఏర్పరచుకోలేదా?
మీలో ఒకడు సాతాను.
మీలో ఒకడు సాతాను. ఎవడు వాడు? వాడే ఇస్కరియోతు యూదా, డూప్లికేట్ వాడు. అంటే వాడు కూడా పోతాడు. అప్పుడు ఎంతమంది మిగులుతారు? పదకొండు మంది. చివరికి ఎలీషాకి మిగిలేది ఎంతమంది? నాకు ఎంతమంది మిగులుతారు తమ్ముడు చివరికి? పదకొండు మంది. ఈ పదకొండు మంది ఎవరట? మాటల కొరకు వచ్చిన వారు, వాక్యం కొరకు వచ్చిన వారు. నీవే నిత్య జీవపు మాటలు కలవాడవు, నిన్ను వదిలిపెట్టి మేము ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి? మరి చాలామంది వెళ్ళిపోయారు కదా పేతురు, వాళ్ళకి నిజం వద్దు ప్రభువా, వాళ్ళకి నిజం వద్దు, వాళ్ళకి సత్యం వద్దు, వాళ్ళకి అన్ని గారడీలు కావాలి ప్రభువా, మాకు అయ్యేం వద్దు, మాకు నీ నోట నుండి వచ్చే దేవుని మాటలు చాలు, నిత్య జీవపు మాటలవి.